మాట్లాడడం చాలా సులభం. భగవంతుణ్ణి అన్ని చోట్ల అన్ని వస్తువుల్లో చూడడం గురించి, అలా చూడడం వల్ల ప్రపంచాన్ని నిజంగా ఆనందించవచ్చునని నేను చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నాను. కానీ ప్రపంచంలో కొన్ని ఎదురు దెబ్బలు తగలగానే ఆ భావన మాయమైపోతుంది. నేనొక వీధిలో నడుస్తున్నాను. ప్రతి మనిషిలోనూ భగవంతుడున్నాడని ఆలోచిస్తున్నాను. ఇంతలో నా ప్రక్కగా ఒక బలవంతుడైన మనిషి వచ్చి నన్ను ఒక తోపు తోశాడు. నేను రోడ్డు మీద బోర్లా పడ్డాను. వెంటనే లేచి నిలబడి పిడికిలి బిగించాను. రక్తం నా తలలోకి ఉరికింది. ఆలోచన పట్టు తప్పింది. ఆ పైన పిచ్చి పట్టినట్లయింది. క్షణం ముందు నా మనస్సులో ఉన్నవన్నీ మర్చిపోయాను. ఇప్పుడు దేవుడికి బదులు నా ఎదుట దయ్యం కనిపిస్తుంది. మనం పుట్టిన దగ్గర నుంచి అందరిలో భగవంతుణ్ణి చూడమని మనకు చెప్పారు. అన్ని మతాలు అదే బోధిస్తున్నాయి. అంతటా అన్నింటా భగవంతుణ్ణే చూడమని. ఈసప్ కథలలో చదివిన జింక కథ మీకు గుర్తుండే ఉంటుంది. ఆ అందమైన జింక నీటిలో తన శరీరాన్ని చూసుకుంటూ తన పిల్లతో, నేనెంత బలవంతమైన దానిను చూడు, అందమైన నా ముఖాన్ని చూడు, నా కాళ్ళను చూడు, ఎంత బలంగా కండపట్టి ఉన్నాయో, నేనెంత జోరుగా పరిగెత్తగలనో చూడు అని చెబుతుంది. అంతలో దూరంగా కుక్కలు మొరగడం దానికి వినిపిస్తుంది. అంతే, అది ఒక్కసారిగా కాళ్లకు బుద్ధి చెప్పి చాలా మైళ్ళు పారిపోయి రొప్పుకుంటూ తిరిగి వస్తుంది. దాని పిల్ల దానితో, నీవెంత బలమైన దానివో అంతవరకు చెబుతున్నావు కదా, అంతలోనే కుక్కల మురుగుళ్ళు విని పారిపోయావు ఎందుకు అని అడిగింది. దానికి ఆ జింక, అవును నాయనా, ఆ కుక్కల మొరగడం వినగానే నా ఆత్మవిశ్వాసం మాయమైపోతుంది అని చెప్పింది. మన పరిస్థితి కూడా అటువంటిదే. మనం మానవాళి గురించి గొప్పగా అనుకుంటాం. బలవంతులమని, వీరులమని, శూరులమని ఊహించుకుంటాం. గొప్ప గొప్ప నిశ్చయాలను చేసుకుంటాం. కానీ ఎప్పుడైతే కుక్క అరుపులు వినిపిస్తాయో, అంటే కష్టాలు, కడగండ్లు, ఆకర్షణలు జీవితంలో ఎదురవుతాయో, అప్పుడు మనం కూడా ఆ కథలో చెప్పిన జింకలాగే ప్రవర్తిస్తాం. అలా అయితే ఈ బోధనలన్నిటి వల్ల ఏమిటి ఉపయోగం? వాటి వల్ల ఒక్క అత్యద్భుతమైన ఉపయోగం ఉంది. అదేమిటంటే, పట్టు వదలని తదేక దీక్ష కలిగి ఉన్నప్పుడు చివరకు జయాన్ని పొందుతామన్నదే.
ఒక్క రోజులో ఏదీ సాధ్యం కాదు. మొదట ఆత్మ గురించి వినాలి, తర్వాత ఆలోచించాలి, ఆ తర్వాత ధ్యానించాలి. మనందరం వినీలాకాశాన్ని చూస్తాం. భూమి మీద పాకే ఒక పురుగు కూడా వస్తుంది. కానీ ఆ ఆకాశం ఎంత దూరంలో ఉంది? మన ఆదర్శం కూడా ఇలాగే. ఇది చాలా ఉన్నతంగా దూరంలో ఉంది. కానీ అది మనకు కావాలని మనందరికీ తెలుసు. మనకు ఖచ్చితంగా అత్యున్నతమైన ఆదర్శం ఉండవలసిందే. కానీ దురదృష్టవశాత్తు మనలో అత్యధిక సంఖ్యాకులు ఆదర్శం అనేది ఏదీ లేకుండా చీకటిలో దేవులాడుతూ జీవిస్తున్నారు. ఒక ఆదర్శం కలిగిన వ్యక్తి 1000 తప్పులు చేస్తే, ఆదర్శం అంటూ లేని వ్యక్తి 50,000 తప్పులు చేస్తాడని నేను ఖచ్చితంగా చెప్పగలను. కాబట్టి ఒక ఆదర్శాన్ని కలిగి ఉండడం ఎంతో మేలు. ఈ ఆదర్శం గురించి మనం వీలైనంత ఎక్కువగా వినాలి. ఎంత దాకా వినాలి అంటే అది మన హృదయంలోకి, మన మెదడులోకి, మన నర నరాల్లోకి ప్రవేశించేదాకా, మన ప్రతి రక్తపు బొట్టులోనూ చిమచిమలాడేదాకా, మన శరీరంలోని ప్రతి రంధ్రంలోకి చొచ్చుకుని పోయేదాకా వినాలి. దాని గురించి ధ్యానించాలి. పరిపూర్ణ హృదయం నుండే పవిత్ర వాక్కు వెలువడుతుంది. పూర్ణ హృదయమే పరోపకార హస్తానికి ప్రాప్పు. ఆలోచనలే మనల్ని ముందుకు నడిపించే శక్తులు. అత్యున్నతమైన ఆలోచనలతో హృదయాన్ని నింపండి. రోజుల తరబడి వాటిని వినండి. నెలల తరబడి వాటిని గురించి ఆలోచించండి. అపజయాలని పట్టించుకోవద్దు, అవి సహజం. జీవితంలోని సౌందర్యం ఈ ఓటములలోనే ఉంది. అవే లేకపోతే జీవితంలో ఇంకేముంటుంది? ఆ పోరాటాలే లేకపోతే మానవ జన్మకు విలువ ఏముంటుంది? జీవితంలో కవిత్వానికి ఎక్కడ చోటు ఉంటుంది? ఈ పోరాటాలను, పొరపాట్లను మనస్సులో పెట్టుకోవద్దు. ఒక ఆవు అబద్ధం చెప్పగా నేను వినలేదు. కానీ అది ఒక ఆవు మాత్రమే, కానీ మనిషి కాదు. కాబట్టి అపజయాలను, కొద్దిపాటి ఓటములను ఖాతరు చేయవద్దు. ఆదర్శాన్ని నిలపడానికి 1000 సార్లు ప్రయత్నించండి. ఆ 1000 సార్లు విఫలమైతే మరొకసారి ప్రయత్నించండి. ప్రతి వస్తువులోనూ భగవంతుణ్ణి చూడడమే మనిషి యొక్క ఆదర్శం.